Hello everyone, welcome back to our YouTube channel Harika healthy diets. ఈరోజు టాపిక్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఎపిసోడ్ 2. నిజానికి పెస్టిసైడ్స్ వాడకుండా మొక్కల్ని పెంచాలంటే కొంచెం కష్టమనే చెప్పాలి, కానీ అసాధ్యం మాత్రం కాదు. సో పిక్చర్లో చూసారు కదా, తెల్లదోమ పచ్చదోమ అని. ఈ పురుగుల వల్ల పంట చాలా వరకు నాశనం అయిపోతుంది. ముఖ్యంగా కాటన్ పత్తి పంట అయితే చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. అండ్ వీటి వల్ల ఆకుకూర మొక్కలు కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. చూసారు కదా ఎంతవరకు తినేసాయో. సో మనం కెమికల్ పెస్టిసైడ్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో ఈ పురుగుల వల్ల పంటలు పాడైపోకుండా కంట్రోల్ చేసుకోవాలి అంటే the best medicine is నీమాస్త్రం. నీమాస్త్రం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇవి. 100 లీటర్స్కి అయితే 5 kg వేపాకు పేస్ట్, 1 kg ఆవు పేడ, 5 లీటర్స్ గోమూత్రం, 200 గ్రామ్స్ ఆఫ్ సర్ఫ్. మేము జస్ట్ 50 లీటర్స్కి కలుపుతున్నాం. సో వీటిలో హాఫ్ ఆఫ్ the quantity మాత్రమే తీసుకుంటున్నాం, అంటే 2.5 కేజీ వేపాకు పేస్ట్. ఒక మిక్సీ జార్లో కడిగిన వేపాకులు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా కాకపోయినా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ ప్రాసెస్లో వేపాకు బదులుగా వేప గింజల పొడి యూజ్ చేయొచ్చు, లేదు అంటే వేప చెక్క పిండి యూజ్ చేయొచ్చు. మనకి వేపాకులు ఈజీగా దొరుకుతాయి కాబట్టి సో we prefer that. Next వచ్చేసి 500 గ్రాములు దేశీ ఆవు పేడ. నెక్స్ట్ 2.5 లీటర్లు గోమూత్రం. నిజానికి ఫ్రెష్ గోమూత్రం కంటే నిల్వ ఉంచిన గోమూత్రంలో యూస్ఫుల్ బ్యాక్టీరియా చాలా ఎక్కువ మొత్తంలో గ్రో అయి ఉంటుంది. మేము ఇక్కడ యూస్ చేసేది 1 ఇయర్ నుంచి స్టాక్ ఉన్నది. నెక్స్ట్ 100 గ్రాములు సర్ఫ్ పౌడర్, ఏ బ్రాండ్ అయినా పర్లేదు. సో ఇప్పుడు నీమాస్త్రం ఎలా తయారు చేస్తారు, దాని ప్రాసెస్ ఏంటి చూద్దాం. ఫస్ట్ ఒక తొట్టిలో కానీ డ్రమ్లో కానీ కలపడానికి చూడండి. 50 లీటర్స్ దేనిలో పడతాయో దానిలో చూసుకోండి. చూసారా, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ మెడిసినల్ ప్రాపర్టీస్ ఎంత ఎక్కువ ఉంటాయో. ఈ నీమ్ లీవ్స్ అయితే ఆ ఘాటుకి ఏ పురుగు కూడా మొక్కకి పట్టదు. సో మీకు ముందుగా చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనిలో వేసేసేయండి. గుర్తుంచుకోండి, క్వాంటిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక 50 లీటర్ల నీటిని ఆ డ్రమ్లో పోయండి. వేసిన పదార్థాలన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే కుడి నుంచి ఎడమకు తిప్పండి. ఇలా రోజు ఉదయం సాయంత్రం 2 పూటల క్లాక్ వైజ్ డైరెక్షన్లో 2 నిమిషాల పాటు తిప్పుతూ ఉండాలి. క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ఎందుకు అంటే ఈ పురుగుల్ని చంపడానికి అవసరమైన బ్యాక్టీరియా త్వరగా తయారవ్వడానికి.
The next morning.
ఈ బ్యాక్టీరియా తయారవ్వడానికి 24 నుంచి 48 గంటలు పడుతుంది. సో ఈ నీమాస్త్రాన్ని 2 రోజుల తర్వాత స్ప్రే చేస్తే మాత్రమే యూజ్ ఉంటుంది. ఇలా ఒక 2 రోజులు మార్నింగ్ ఈవినింగ్ కలుపుతూ ఉండాలి.
సో ఇప్పుడు 2 రోజుల తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలి, నీమాస్త్రాన్ని ఉపయోగించడం ఎలా? ముందుగా దీన్ని పల్చటి గుడ్డలో వడకట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు. సో మేము డైరెక్ట్గా స్ప్రేయర్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకుంటున్నాము. నీమాస్త్రం అనేది 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. మీరు ఇది ఎక్కువ ఎక్కువ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, వీక్లీ వన్స్ సరిపోతుంది. ఎందుకంటే ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా ఘాటుగా అండ్ చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి. నీమాస్త్రం స్ప్రే చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఈ పురుగులు మాత్రమే చనిపోతాయి. అంతకు మించి ఎరువులాగా యూజ్ చేయాలి అంటే దీనికి మించి ఇంకొకటి ఉంటుంది, అది కూడా నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే పెస్టిసైడ్గా ఈ నీమాస్త్రాన్ని యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఐడియా అనేది మా నాన్నగారిది. ఇది ఈ మధ్య స్టార్ట్ అయింది అయితే కాదు, కోవిడ్ నుంచి కూడా అంటే ఇంటి పరిసరాల్లో పెంచుకోవడం బాగా అలవాటు. ఇది మా తాతగారి నుంచి వచ్చిన సంప్రదాయం అన్నమాట. మా తాతగారికి చాలా ఇష్టం మొక్కలు పెంచడం అంటే, అదే మా నాన్నగారికి కూడా వచ్చింది. సో ఈ ప్యాషన్ని ఎందుకు వదులుకోవడం అని చెప్పి కొంచెం పెద్ద మొత్తంలో ఏదైనా ప్లాన్ చేద్దామని చిన్న ల్యాండ్ తీసుకొని స్టార్ట్ చేశాము. I hope ఇది సక్సెస్ అవుతుంది అని. ప్రస్తుతానికి కొన్ని ఆకుకూర, పండ్ల మొక్కలు, కూరగాయ విత్తనాలు నాటాము. ఆకుకూరలు అయితే ఇంట్లో వరకు, పక్కన నైబర్స్కి ఇవ్వడానికి వరకు అయితే వస్తున్నాయి ప్రజెంట్. ఈ మునగ చెట్టు అయితే కొమ్మలు కట్ చేసి తెచ్చి ఇక్కడ నాటాము. లీవ్స్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా ష్రింక్ అవుతున్నాయి, అంటే ముడుచుకుపోతున్నాయి. సో అందుకని ఇవన్నిటి మీద స్ప్రే చేస్తున్నాము. ఈ చిన్న చిన్నగా ఉన్నవన్నీ తోటకూర మొక్కలు. సో వీటికి కూడా స్ప్రే చేస్తే ఇంక మళ్ళీ పురుగు రాకుండా ఉంటుందని. మేము ఎలా తయారయ్యామంటే పొలం దగ్గర పని ఉన్నా లేకపోయినా 5:30 to 6 లోపు పొలం దగ్గర ఉండాల్సిందే. ఎందుకంటే ఇవి ఎదురు చూస్తూ ఉంటాయి అన్నమాట, ఫుడ్ తీసుకొస్తారు అని. సో వీటికి ఫుడ్ పెట్టడానికి మాత్రం డైలీ వస్తాం. చూసారు కదా, ఆకు పైన హోల్స్ ఉన్నాయి. సో ఈ నీమాస్త్రాన్ని వీక్లీ వన్స్ స్ప్రే చేస్తే చాలు. చూడండి నెక్స్ట్ వీక్ ఎంత ఫ్రెష్గా ఉంటాయో. ఇది స్ప్రే చేసిన 3 to 4 డేస్లో డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఇది 1 వీక్ తర్వాత రిజల్ట్. మీ ఇంట్లో ఉన్న మొక్కలకి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కెమికల్ పెస్టిసైడ్స్ వాడుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అందరికీ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద ఒక అవగాహన వస్తే ఇక ఈ కెమికల్ పెస్టిసైడ్స్ మీద ఎవ్వరూ డిపెండ్ అయి ఉండరు. సో ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి ఆర్గానిక్ ఫార్మింగ్ వాల్యూ తెలిసేలా చెప్పండి. Thanks for watching. మరిన్ని organic farming and healthy diets కోసం do like, share, comment and subscribe my channel Harika healthy diets.